నమస్కారం టెన్ పవర్ న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్యాంశాలు కాకినాడ రోరల్ వాకల్పూడి పంచాయతీ పరిధిలో ప్రత్యేక స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొని పారిశుధ్య కార్మికులను ఘనంగా సత్కరించిన జిల్లా కలెక్టర్ షాన్మోహన్ గోదావరి జిల్లా పండలపాక జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి ఎస్జీఎఫ్ క్రీడా పోటీలకు ఐదుగురు విద్యార్థులు ఎంపిక అత్యుత్తమ ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు ఎంపిక కావడంపై అభినందించిన ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి పెడపూడి మండలం కరకుదురులో ఘనంగా ముగిసిన దసరా శరణ్ నవరాత్రులు చివరి రోజున అమ్మవారికి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం నుంచి కరకుదురు శ్రీ దుర్గాదేవికి చీర సారే పసుపు కుంకుమ గాజులు సమర్పణ చూస్తే తూర్పు గోదావరి జిల్లా అనుపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి ఎస్జిఎఫ్ క్రీడా పోటీలకు ఐదుగురు విద్యార్థులు ఎంపికైనట్లు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి తెలిపారు తూర్పుగోదావరి జిల్లా అనుపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి ఎస్జిఎఫ్ క్రీడా పోటీలకు ఐదుగురు విద్యార్థులు ఎంపికైనట్లు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి తెలిపారు ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాస రెడ్డి మాట్లాడుతూ గత గొల్లల మామిడాడలో జరిగిన బాల్ ఎంపికలో అండర్ నైన్టీన్ బాలికల టీం కి పైన గీతా రమ్యశ్రీ ఇరవై నాలుగున కాకినాడ జిల్లా స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్ నందు నిర్వహించిన అండర్ నైన్టీన్ హ్యాండ్ బాల్ క్రీడలకు రాయి రూప గొలుగూరి శ్రావ్యారెడ్డి ఖోఖో విభాగంలో వైరాల సుస్మిత గొల్లవిల్లి క్రాంతి ఎంపికయ్యారని తెలిపారు అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన పందలపాకున్నత పాఠశాల నుండి ఐదుగురు విద్యార్థులు రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు ఎంపిక అభినందించదగ్గ విషయమని తెలియజేశారు ఈ సందర్భంగా తర్ఫీదునిచ్చిన వ్యాయామోపాధ్యాయులు యువరాజారెడ్డి ఎంపికైన విద్యార్థులను అభినందించారు ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు ఉపాధ్యాయ ప్రతినిధి కర్రవీర్ రెడ్డి సీనియర్ ఉపాధ్యాయులు పిజిటి నాగబాబు వీరభద్రరావు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులను అభినందించారు దసరాల్లో మరి కాకినాడ పిఎస్ఏ గ్రౌండ్స్లో జరిగినటువంటి స్కూల్ గేమ్స్లో మా పంతలపాక పాఠశాల విద్యార్థులు ఐదుగురు ఐదుగురు మరి స్టేట్కి సెలెక్ట్ కావడం జరిగింది దాంట్లో ఖోఖో నుంచి ఇద్దరు హ్యాండ్ బాల్ నుంచి ఇద్దరు అలాగే మరి బాల్ బ్యాడ్మింటన్స్ ఒక విద్యార్థిని మరి మొత్తం ఐదుగురు విద్యార్థులు స్టేట్కి సెలెక్ట్ అయ్యారు మరి ఐదుగురు విద్యార్థులు కూడా మరి మా పాఠశాల నుంచి స్టేట్కి ఆడటం జరుగుతుంది మరి వీరికి చక్కని తర్ఫీదు ఇచ్చినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు యువరాజారెడ్డి గారిని సందర్భంగా అభినందించడం జరుగుతుంది అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మరి స్టేట్ లెవెల్లో కూడా మంచిగా రాణించి మరి స్టేట్ లెవెల్లో కూడా మరి సాధించి జాతీయ స్థాయికి వెళ్ళాలని మాకు పాఠశాల జరుపుకుని చూద్దాం